హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. ఈరోజు ఇంకొక డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి smooth and flexible georgette sarees, weaving borders అయితే వస్తాయి. కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఈ వీడియోలో మీకు డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫస్ట్ శారీ అయితే చూసేద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పేస్టల్ పింక్ షేడ్లో అయితే వచ్చింది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి వీవింగ్ బార్డర్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, లైట్ షేడ్స్లో అయితే వచ్చేసిందండి. సో శారీ లుక్ అయితే ఇలా వస్తుంది. Pastel pink shade, floral design. And దీని బార్డర్ చూసుకుంటే టాప్ సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి, చిన్న బార్డర్, వీవింగ్ బార్డర్. అండ్ కింద సైడ్ వచ్చేసి మనకి మీడియం సైజులో సిల్వర్ కలర్లో జెరీ వీవింగ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా స్మూత్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్ డిజైన్. అండ్ మీరు క్లాత్ చూసుకుంటే కనుక చాలా స్మూత్ అండ్ ఇలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. Skin friendly fabric. So దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మీకు పళ్ళు ఇలాగ లైన్స్ ప్యాటర్న్లో పళ్ళు అయితే వచ్చేసింది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. అలాగే శారీలో వచ్చిన బార్డర్స్ కూడా మనకి బ్లౌజ్కి అయితే వస్తాయి. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి సేమ్ డిజైన్లో. అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన అయితే డిస్ప్లే చేస్తాము. ఇది sari number one. Next sari అయితే చూద్దాం. సో దీంట్లో మనకి నెక్స్ట్ కలర్ అండి, పేస్టల్ గ్రీన్ షేడ్లో లైట్ పిస్తా గ్రీన్, అలాగే దానిపైన మల్టీ కలర్స్లో ఇలాగ మనకి ఫ్లవర్స్ అయితే వస్తాయండి. కింద సైడ్ బార్డర్ అయితే ఇలా వస్తుంది, పెద్ద border. And top side border వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుందండి. ఇది సెకండ్ కలర్. ఈ కలర్ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను వాట్సాప్ నెంబర్. అండ్ ప్రైస్ కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. సో త్వరగా అయితే బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మీకు థర్డ్ కలర్ అండి, లైట్ బ్రౌన్ షేడ్. ఇది చెప్పాలంటే మనకి స్కిన్ కలర్లో అయితే ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. బాగుంది కలర్ కాంబినేషన్. మల్టీ కలర్స్లో మనకి floral design, smooth georgette sarees అయితే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి కింద సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. పై సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, చిన్న బార్డర్. సో ఇది శారీ నెంబర్ త్రీ. ఈ శారీ కనుక నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. ఇవి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చండి. ఈ రైనీ సీజన్కి అయితే మీకు చాలా బాగుంటాయి. గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుందండి క్వాలిటీ వైజ్. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి శారీ నెంబర్ ఫోర్ అండి, లైట్ వైలెట్ షేడ్.
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ మనకి ఫ్లోరల్ డిజైన్ అండ్ కింద వచ్చేసి ఇలాగ పెద్ద బోర్డర్ వస్తుందండి, weaving border. And top border వచ్చేసి చిన్న బోర్డర్, ఇది కూడా వీవింగ్. పేస్టల్ వైలెట్ షేడ్ అండి. వైలెట్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ప్రతి పీస్లోని కూడా మీకు మల్టిపుల్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ క్యాటలాగ్లో టోటల్గా మనకి సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. ఏ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది sari number four. Price and WhatsApp number మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో నెక్స్ట్ కలర్ అండి, లక్స్ గ్రీన్ బ్లూ షేడ్లో అయితే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. స్మూత్ జార్జెట్ సారీస్ అండి. ఇలా వస్తుంది sari all over. Sari number five. ఇది వచ్చేసి మనకి కింద సైడ్ బోర్డర్ ఇలా వస్తుందండి. ఇదంతా వీవింగ్ బోర్డర్స్ అండి. సిల్వర్ కలర్లో మనకి బోర్డర్స్ అనేవి వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి టాప్ సైడ్ బోర్డర్. చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. గిఫ్ట్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఆఫీస్ వేర్ లేదు అంటే చిన్న చిన్న అకేషన్స్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. దీంట్లో అన్నిట్లో కూడా కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజెస్ అనేవి వస్తాయండి. ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేశాను కదా, సేమ్ అలానే వస్తుంది. లాస్ట్ కలర్ అయితే చూసేద్దాము. ఈ శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి లాస్ట్ కలర్ అండి, బ్లూ కలర్, లైట్ బ్లూ షేడ్లో వచ్చింది. దీనిపైన మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. కింద వీవింగ్ బోర్డర్ వస్తుంది సిల్వర్ కలర్లో. And top side short border అయితే వస్తుందండి. Floral design, smooth georgette sarees చాలా మెత్తగా అయితే ఉన్నాయండి. Skin friendly fabric. So నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ క్యాటలాగ్లో వచ్చేసి మీకు టోటల్గా సిక్స్ కలర్స్ అయితే చూపించాను. త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more collection. Thank you.